Hi hello, welcome to my channel SMS Pakka middle class family అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రోజు రోజుకి నేను ఈ వీడియో అప్లోడ్ చేయడానికి టైం అనేది లేకుండా పోతుంది. కన్సిస్టెంట్గా ఒక టైంలో అప్లోడ్ చేద్దామంటే నాకు అవ్వట్లేదు. అలాగే ఇవాళ కూడా నేను 3 కల్లా వీడియో అప్లోడ్ చేసేద్దాం అనుకున్నాను. కాకపోతే ఎక్కడండి కుదరట్లేదు. అలాగే ఇక్కడ నేను చేసేదంటో ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. చాలామంది వీటిని పట్టుకుంటే చేతులు దురద వస్తాయి, అవి వస్తాయి అనుకుంటారు కదా, అట్లాంటిది ఏమీ లేదండి. నేనేం చేస్తున్నా అంటే ఇక్కడ చామగడ్డల పులుసు చేయటం కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో తీసి కూడా కొన్ని 4-5 రోజులు అవుతుంది. కాకపోతే నాకు వీడియో ఎడిట్ చేసి పెట్టడానికి నాకు అవ్వట్లేదు అనమాట. కొంచెం అక్కడక్కడ నాయిస్ వస్తుంది, అది ఇగ్నోర్ చేసేసేయండి. ఫస్ట్ కుక్కర్లో చామగడ్డలు అలాగే కందిపప్పుని ఒట్టిపప్పు కోసం పెట్టేసుకుంటున్నాను. రెండు కలిపి పెట్టుకున్నానండి. అది లేకపోతే దేనికి అది సపరేట్ సపరేట్గా పెట్టుకుంటే టైం వేస్ట్ కదా. అడుగునేమో చక్కగా చామగడ్డలు ఉడికిపోయినాయి, పైనేమో కందిపప్పు ఉడికిపోయింది. చూసారా, దేనికి దానికి సపరేట్ సపరేట్గా పెట్టేసుకున్నాను. అలాగే ఆనియన్స్ని కూడా చాప్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అంటే ఆనియన్స్ని చీలికల్లా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత పొయ్యి వెలిగించేసి దాంట్లో బాండీలో ఆయిల్ వేసుకొని, అంటే మీరు ఎందులో చేస్తే అందులో వేసుకోండి, నేనంటే బాండీలో చేసుకుంటున్నాను కాబట్టి అలా చెప్పాను. ఆయిల్ వేసుకొని తర్వాత ఎండుమిరపకాయలు పోపు దినుసులు వేసుకున్నాక అవి చిటపట చిటపటలాడాక, కొంచెం చిటపట చిటపటలాడాక కొంచెం ఎగినాక దాంట్లో కొంచెం ఎల్లుల్లిపాయలు, కరివేపాకు ఇవి కూడా వేసుకొని అవి కూడా కొంచెం వేగనివ్వాలి. వేగిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఆనియన్స్ కూడా వేసుకొని వేయించేసుకొని, ఆనియన్స్ మాత్రం కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలండి. పచ్చి పచ్చిగా వేగకుండా ఉంటే మాత్రం పులుసు మాత్రం టేస్ట్గా అయితే ఉండదు. దీని ఫుల్ వీడియో అప్లోడ్ చేద్దాం అనుకుంటే నాకు అవ్వట్లేదు. అందుకని ఇట్లా కొంచెం చిన్నగా షార్ట్గా పెట్టేద్దామని చూశాను. అయినా సరే లాంగ్ అయిపోతుంది కదా, అయిపోతుందని ఆపేశాను. రేపు మాత్రమే ఖచ్చితంగా ఒక day vlog full video upload చేస్తాను. ఆనియన్స్ వేసేసాను చూసారా, ఆనియన్స్ పసుపు అన్నీ వేసేసుకున్నాం. అలాగే చామగడ్డలు కూడా ఉడికిపోయినాయండి, కాకపోతే కొంచెం వేడిగా ఉన్నాయి. ఇంకో విషయం ఏంటంటే ఈ చామగడ్డలు పొట్టు తీయటం అనేది చాలా అంటే చాలా ఈజీ అండి. ఒకవైపు ఇట్లా అనగానే మొత్తం చక్కగా వచ్చేస్తుంది. ఈ చామగడ్డలు పట్టుకుంటే చేతులు దురద వస్తాయి వస్తాయి అనుకుంటున్నారు, అసలు ఏమి ఉండదండి, చక్కగా వచ్చేస్తే దురద అంటూ ఏమీ రాదు. ఇప్పటికి నేను చాలాసార్లు పులుసు చేశాను. ఒకవేళ మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫుల్ వీడియో మాత్రం రేపు వస్తుంది.